ఆత్మ యొక్క ప్రయాణం అంతిమ సాహసం. ప్రసాద్ భరద్వాజ. దివ్యమైన ఆత్మలారా, ఒక శక్తివంతమైన సూత్ర సారాంశాన్ని మీతో పంచుకోవడం ద్వారా మనం ఈ అవగాహన ప్రక్రియను ప్రారంభించుకుందాం. ఆత్మ యొక్క ఈ ప్రయాణం అంతిమ సాహసం. ఇక్కడ ప్రతి మలుపులో పెరుగుదల మరియు లోతైన మార్పు ఎదురుచూస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఆత్మ యొక్క పురాణప్రదమైన ఈ ప్రయాణంలో లోతుగా మునుగుదాం. ఇది వ్యక్తిగత ఎదుగుదల మరియు పరివర్తనతో ఎలా ముడిపడి ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనలో ప్రతి ఒక్కరము మనదైన ఒక ప్రత్యేకమైన మార్గంలో ఉన్నాం. దానిలోని ప్రత్యేకమైన సవాళ్లు మరియు విజయాలను ఎదుర్కొంటూ మన అంతరంగాన్ని రూపొందించుకుంటున్నాం. ఆత్మ తన ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు అది అనేక అడ్డంకులను మరియు పోరాటాలను ఎదుర్కొంటుంది. దానిలో ప్రధానంగా వచ్చే అడ్డంకులు ఏమిటంటే, ఒకటి స్వయం పట్ల సందేహం, మరొకటి పరిస్థితుల పట్ల భయం. ఇవి సాధారణంగా మనసు యొక్క నీడలలోనే దాగి ఉంటాయి. కానీ పురోగతికి తీవ్రమైన ఆటంకం కలిగిస్తూ ముందుకు సాగే మార్గాన్ని అంధకారం చేస్తాయి. ఈ సవాళ్లు ఆత్మ యొక్క సారాంశాన్ని మరియు దాని స్థితిస్థాపకతను కూడా పరీక్షకు గురి చేస్తాయి. ప్రయాణం వివిధ దశల ద్వారా కొనసాగుతూ తనలో తానే ఆవిష్కరణ చెందుతూ ఉంటుంది. వీటిలోని ప్రతి దశ కూడా ఎంతో కొంత స్వీయ ఆవిష్కరణను, స్పష్టతను మరియు ఆధ్యాత్మిక మేలుకొలుపు కోసం గల అవకాశాలను మనకు అందిస్తుంది. మనం ఆంతరంగిక పరిశీలన యందు జాగరూకతగా ఉంటూ ధైర్యం ప్రదర్శించడం ద్వారా ఆత్మ తన ఉనికి యొక్క లోతుల గుండా మనల్ని తీసుకెళ్ళగలుగుతుంది. అలా తీసుకుని వెళ్ళడంలో మనలో దాగి ఉన్న అనేక నిగూఢ సత్యాలను వెలికితీస్తూ అనేక జన్మలుగా మనం సాధించిన ప్రతిభలను, సామర్థ్యాలను గుర్తించి వాటి ప్రామాణికమైన స్వీయతను అంగీకరిస్తూ ముందుకు కొనసాగుతుంది. ఆత్మ యొక్క ఈ ప్రయాణం మనలో ఈ క్షణమే ప్రతిబింబించేలా మనం నేర్చుకోవాల్సిన, నేర్చుకున్న కీలక పాఠాలను ఒకసారి సమీక్షించుకుందాం. మానవులుగా మనలో ఖచ్చితంగా ఉండవలసిన ఆ లక్షణాలు ఏమిటంటే అకుంఠిత దీక్ష, పట్టుదల, ధైర్యం, సహనం, విశ్వాసం మరియు మన దివ్యాత్మ యొక్క శక్తిపై తిరుగులేని నమ్మకం. ఈ ఆత్మిక ప్రయాణం అంతిమంగా ఒక కీలకమైన క్షణంలో ఆత్మ యొక్క పురోగతి హఠాత్తుగా స్థూల స్థాయిలో సంభవించి మనకు ఈ జీవితకాల సారంగా సాక్షాత్కరింపబడుతుంది. ఒక లోతైన పరివర్తనను ప్రేరేపించే ఒక గంభీరమైన దివ్యమైన సాక్షాత్కారంగా అది ఉంటుంది. ఆ కీలక క్షణం మన స్పృహలో ఒక పెను మార్పును సూచిస్తూ మనలో ఒక నూతన స్పృహగా ఆవిర్భవిస్తుంది. ఈ ఆవిర్భావం మనలో లోతైన మార్పునకు మరియు స్వయం మరియు విశ్వం గురించిన లోతైన అవగాహనకు దారితీస్తుంది. కానీ మన ప్రయాణం ఇక్కడితో నిజంగా ముగియదు. అది మరింత పరిణామం చెందుతుంది. మనలోని ప్రతిభలను మన ఉత్తమ సంస్కరణలుగా తీర్చిదిద్దడం కొనసాగిస్తుంది.
గుర్తుంచుకోండి, మీ ప్రయాణం ప్రత్యేకమైనది, అందమైనది మరియు అంతులేని అవకాశాలతో నిండి ఉంది. నిండైన హృదయంతో, ఉత్సుకతతో కూడిన మనస్సుతో వాటిని స్వీకరించండి. తదుపరి సమయం వరకు మీ ఆత్మ యొక్క ఈ దివ్య ప్రయాణంలో ప్రకాశవంతంగా మెరుస్తూ ఉండండి. ప్రియమైన వీక్షకులారా, మీ సొంత ఆత్మిక ప్రయాణానికి కావలసిన సంకల్పాన్ని ఈ క్షణమే తీసుకోవాలని నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. దిగువ వ్యాఖ్యలలో మీ అంతర్దృష్టులు మరియు అనుభవాలను పంచుకోండి. అవి మరెందరికో ప్రేరణగాను, మార్గంలో మరింత స్ఫూర్తిదాయకమైన కథనాలుగాను నిలుస్తాయి. మరిన్ని స్పందనాత్మకమైన సందేశాల కోసం ఈ ఛానల్ను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. ధన్యవాదములు. జై గురుదేవ్.